Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు న్యూ కేటగిరి గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నానండి. ఫ్రెండ్స్, రైతు పేరు వచ్చేసరికి అండి టీవీఆర్ Bulls తానికొండ వెంకటేశ్వర్లు గారు, వారి మనవడు తానికొండ నితీష్ గారు, పెద్ద కండ్లగుంట గ్రామం, కొండేపి మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరి దిగవలసిన గిత్తలండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం న్యూ కేటగిరి గిత్తలండి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్కి న్యూ కేటగిరి గిత్తలండి. టీవీఆర్ Bulls తానికొండ వెంకటేశ్వర్లు గారు, వారి మనవడు తానికొండ నితీష్ గారు, పెద్ద కండ్లగుంట గ్రామం, కొండేపి మండలం, ప్రకాశం జిల్లా వారి న్యూ కేటగిరి గిత్తలండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి అండి. Thank you అండి.